అది ఇడికి తీసుకురా.
నమస్తే అందరికీ, welcome to మా ఇంటి బోనాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ అదే అండి బోనాలు శుభాకాంక్షలు. మీరు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బోనాలంటేనే ఒక పెద్ద పండగ కదా. బోనాలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నేనైతే నా డేని ఒక ముగ్గుతో స్టార్ట్ చేసిన అన్నమాట. ఈరోజు కొంచెం బుద్ధి వచ్చి మా మమ్మీకి హెల్ప్ చేద్దామని పొద్దున్నే లేచి మా అమ్మ అయితే నైవేద్యం వండేసింది.
ఈ కంకణాలకు ఇంత పసుపు.
నేను బుద్ధి ఎట్లా ఫ్రెండ్స్, మా మమ్మీ బుద్ధి. మా మమ్మ అయితే పూజ చేసి బోనం అయితే పూజిస్తుంది. మేమైతే ప్రతిసారి బోనాలకి రెండు బోనాలు చేస్తాము. మా బోనాలని డెకరేట్ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే కంకణం మెయిన్ పార్ట్ కాబట్టి కంకణం కట్టుకున్నాము. కంకణం కట్టుకొని ఆడపిల్లలు అన్నప్పుడు పసుపు పెట్టుకోవాలి కదా, సో పసుపు అయితే పెట్టుకున్నాము. ఇంతకీ మీలో ఎవరికన్నా తెలుసా కంకణం ఎందుకు కట్టుకుంటారో? బోనాల పండగకి అమ్మవారి ఆశీర్వాదంతో కష్టాలు రాకుండా ఉండనీకి కట్టుకుంటారంట. అండ్ ఇది ఒక భక్తం, అమ్మవారి సేవలో ఉంటున్నామని తెలియడానికి ఈ కంకణం అనేది కట్టుకుంటారు. మళ్ళా కంకణంని ఎప్పుడు తీస్తారంటే పూజ అయిపోయినాక గుడికి పోయి వచ్చి ప్రసాదం తీసుకొని ప్రసాదం తిన్న తర్వాత అప్పుడు తులసి చెట్టుకి కానీ ఏదన్నా ఒక చెట్టుకి కట్టడం కష్టం అండి. ఇప్పుడు మేమైతే మా ఇంట్లో నుంచి ఫస్ట్ బోనం అయితే కదిలిచ్చినాం అనమాట. అండ్ పోతరాజుకి ఏదన్నా ఒకటి బలి ఇవ్వాలి కాబట్టి కోడిని అయితే తీసుకుపోతున్నాం. బోనం తీసుకొని అయితే మా ఇంటి దగ్గర ఉన్న నల్లపోచమ్మ గుడికి అయితే పోతాం మేము ఎప్పుడైనా ప్రతిసారి. Let's go. మేమైతే బోనం తీసుకుపోతున్నాం గుడికి. నీళ్ళు ఆరవేయడం మ్యాండేటరీ కాబట్టి ఆరబోసింది నేనే. నీళ్ళు ఆరబోసా కన్ఫామ్గా మొక్కాలి, ఎందుకంటే ఏమో నాకు కూడా తెలియదు, బట్ మా మమ్మీ మొక్కాలని చెప్పింది, సో నేను మొక్కిన. చలో గుడికి అయితే పోతున్నాం. ఇదే గుడి అండి, మా ఇంటి దగ్గర ఉండే గుడికి అయితే మేము పోతున్నాం. మేమైతే గుడికి పోయి బొట్టు పెట్టుకొని ప్రసాదం తీసుకొని దర్శనం అయితే చేసుకున్నాం. ఇప్పుడు మేమైతే కోడిని బలిస్తున్నాం. మీరు కూడా చూడండి మాతో పాటు.
మా ఫస్ట్ బోనం అయితే మేము అమ్మవారికి చెల్లించినాం. సెకండ్ బోనం తీసుకొని ఇంకొక గుడి కూడా ఉంటుంది మా ఇంటి దగ్గర, సో ఆ గుడికి అయితే పోయినాం. నేను మా మమ్మీ మాత్రమే, ఎందుకంటే మా డాడీ మా తమ్ముడు చాలా బిజీ ఉండే. సో మేమిద్దరం కలిసి గుడికి అయితే పోయినాం. మా ఇంటి దగ్గర ఉన్న గుళ్ళ మాత్రం అస్సలు రష్ లేకుండే, కానీ గుళ్ళ మాత్రం అసలు సందు లేకుండా జనాలు ఉండే. అయినా కూడా తప్పదు కదా అని వచ్చి నైవేద్యం అయితే ప్రసాదించినాం. మీరే చూడుర్రి ఎంతమంది ఉన్నారు అసలు, ఇంత రష్. మేమైతే అమ్మవారికి నైవేద్యం తీసి గుళ్ళకు పోదామని బోనం అయితే పక్కకు పెట్టి గుళ్ళకు దర్శనం చేసుకోవడానికి పోయినాం. మీరు కూడా దర్శనం చేసుకోండి మాతో పాటు.
డాడీ ఆరతి.
గుళ్ళ మాత్రం ప్రసాదం పెట్టినుండే, నేనైతే రెండు కప్పులు తినేసిన. ఇంటికి వచ్చినాక చికెన్ వండుకుందాం అనుకునేసరికి మా గ్యాస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో గ్యాస్ ఉంటే తెచ్చుకొని వండుకొని తినేసినాం. తిన్న తర్వాత సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ అట్లా మేమందరం chilkalguda బోనాలు చూడనీకైతే పోతున్నాం. మా టైగర్ బాబు మీకే హాయ్ చెప్తుండండి, మీరు కూడా హాయ్ చెప్పండి. మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నా కూడా ఎప్పుడూ బోనాలకి chilkalguda పోలేదు. ఫస్ట్
chilkalguda బోనాలు ఫ్రెండ్స్, ఇది నైట్ నైట్ అవుతుంది కదా. చిన్న జైంట్ వీల్ పెట్టింది, పెద్దది పెట్టాలి కదా. అదే అదే కనిపిస్తలేదండి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చిండే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
మా టైగర్ బాబు ఎక్స్ప్రెషన్ ఎట్లుందంటే నన్ను ఎడుకో పట్టుకొచ్చి వీళ్ళు ఏమో చేస్తుర్రు అన్న థాట్లో ఉన్నట్టున్నాడు పాపం.
ఎగ్జిబిషన్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడే రాము, కొద్దిసేపు అయినా వస్తాం ఇళ్ళకి.
మేమైతే chilkalguda బోనాలకు వచ్చినాము. మా డాడీ అయితే గుళ్ళ కోనికి కొబ్బరికాయ పువ్వులు అయితే కొనుక్కుంటుర్రు. సో మేమైతే కానీ గుళ్ళకు పోయే ముందు చెప్పులేడా దాచిపెట్టాలని ఆలోచించిన నేనైతే.
దర్శనం చేసుకోవడానికి గుళ్ళకి పోతున్నాం. మీరు కూడా చూడండి chilkalguda బోనాలు.
చూడండి మా టైగర్ బాబుని మా డాడీకి అయితే అప్పచెప్పేసినాం మొత్తానికి. వాడు వాడు మాత్రం వేరే అసలు ఎక్స్ప్రెషన్స్ ఎక్కడికో తీసుకొచ్చిర్రు వీళ్ళు నన్ను అన్నట్టు చూస్తుండు. మేమైతే గుళ్ళకు పోయినాం ఫ్రెండ్స్, కానీ అక్కడ ఫుల్ రష్ ఉండే, ఫ్యాన్లు లేకుండే ఏం లేకుండే, ఫుల్ ఉడకపోసింది. అండ్ మా టైగర్ బాబు మాత్రం పక్కనున్న ఆంటీ జడలున్న పువ్వు వీకడం, అంకుల్ని కొట్టడం ఇట్లాంటి పనులు చేస్తుండు మా టైగర్ బాబు.
మా టైగర్ బాబుని ఇట్లా ఎత్తుకోవాల్సి వస్తుంది.
చూడండి చూడండి మా టైగర్ బాబు నాకు బొట్టు పెడుతుండు. నాకైతే బొట్టు పెడుతున్నట్టయితే అస్సలు అనిపించలేదు. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తం ఆడున్న కుంకుమ పసుపు మొత్తం నా ముఖానికి పూసిండు వాడు. మేమైతే దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకున్నాక ప్రసాదం అయితే పెట్టిర్రు. సో ప్రసాదం తినేసి బయటికి అయితే వచ్చినాం. మా వాళ్ళు అయితే కొంచెం సేపటి దాకా ఫోటోలు దిగిర్రు బాగుంది అని. తర్వాత కొంచెం గుళ్ళ నుంచి బయటికి అంటే మొత్తం బయటికి రాకముందు అక్కడ ఆవులు కనిపించినుండే. ఆవులు కనిపిస్తే అక్కడ ఉన్న యాపాకు అవన్నీ కింద పడేసిర్రు. సో కింద పడేయడం ఎందుకు అని మేమైతే ఆవుకు పెట్టినాం. ఆవుకు
అమ్మో చెప్పులు వేసుకోవాలి ఫ్రెండ్స్. అసలే నా బంగారమైన చెప్పులు దాచిపెట్టుకొని మరి గుళ్ళకి పోయినా.
ఇదే chilkalguda exhibition. మీరు కూడా చూడండి మాతో పాటు. నేనైతే జైంట్ వీల్ ఎక్కుదామని ఎంతో ఆశతోని chilkalguda ఎగ్జిబిషన్కి అయితే పోయినాం. కానీ అక్కడ చిన్న జైంట్ వీల్ పెట్టిర్రు, చిన్నపిల్లలు ఎక్కేది. బట్ మా డాడీని అడిగితే మా డాడీ నువ్వు కూడా చిన్నపిల్ల, మీకు కూడా జైంట్ వీల్ అంటే ఇష్టమా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ బాగుండే లాస్ట్కి అయితే చాలా బాగుంది. కానీ చిన్నపిల్లల గేమ్సే ఎక్కువ ఉండే. అగ్గో అగ్గో గాల్లో ఎగిరే పడవని ఎక్కుదామా ఎక్కుదామని టికెట్ అయితే తీసుకున్నాం మేమైతే. కానీ టికెట్ ఈచ్ హండ్రెడ్ రూపీస్. మేమైతే గాల్లో ఎగిరే షిప్ ఎక్కుతున్నాం ఫ్రెండ్స్, చూడండి మీరు కూడా. అది ఎక్కుతున్నామన్న ఎగ్జైట్మెంట్ ఏమో కానీ ఒక్కరికి హండ్రెడ్ రూపీస్ అంట. అది కూడా ఒక మా అంటే ఒక ఐదు రౌండ్లు వేస్తాడేమో ఆడు అంతే. తర్వాత ఏమన్నా రోజు ఏమన్నా ఎక్కుతున్నామా? కాదు కదా, ఎప్పుడో ఒకసారి వన్ ఇయర్కి ఒకసారి ఎక్కుతున్నాం. ఆ మాత్రం పెట్టకపోతే ఎట్లా అని అనిపించినుండే ఇక ఎక్కేసినాం మేమైతే. మేమైతే ఎక్కి ఒక పది రౌండ్లు కొట్టి దిగినాం. దిగేసరికి మా ఫ్రెండ్ ఫోన్ చేసి, శృతి ఎంత మంచిగా కనిపిస్తున్నావో తెలుసా అని అన్నది.
ఈమెనే మా ఫ్రెండ్ మంజు అండి. మేము ఎప్పటి నుంచి కలిసి ఉంటున్నాం అంటే మా థర్డ్ క్లాస్ నుంచి కలిసి ఉంటున్నాం. అండ్ మేము ప్రతిసారి ఎగ్జిబిషన్కి వస్తాం బోనాలప్పుడు, మర్చిపోకుండా అందరం కలుస్తాం. కానీ ఈసారి మొక్కతే కలిసింది నాకైతే. కానీ ఈమెతో ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు. ఇదైతే కప్స్ టైప్గా ఉంది, కప్సే అనుకున్నా నేనైతే స్టార్టింగ్ చూసి, కానీ కాదు అదే టైప్లో ఉంది. అది ఎక్కుదామని మనీ అన్నీ రెడీ పెట్టుకున్నాం, కానీ అదేదో రిపేర్కి వచ్చిందంట. దానికోసం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి ఫైనల్గా అయితే మేము ఎక్కేసినాం. మేమైతే ఎక్కినాం ఫ్రెండ్స్, కానీ ఎక్కినాక మా పరిస్థితి ఎట్లుందంటే నాకైతే వెనకాల అది మూడు సార్లు గుద్దుకుంది ఆడ తిప్పే తిప్పుడికి. తర్వాత ఏమైందంటే మెడలు అయితే పట్టుకున్నాను లాస్ట్కి. కానీ ఎంజాయ్ చేయాలి కదా అని ఎంజాయ్మెంట్ మిస్ కావద్దని టూ టైమ్స్ ఎక్కినాం. టూ టైమ్స్ ఎందుకు ఎక్కినామంటే ఈమె కాకుండా మా క్లాస్లో కొంతమంది వచ్చినుండే, సో వాళ్ళతో మళ్ళీ ఎక్కినాము. ఇదే ఫ్రెండ్స్ chilkalguda ఎగ్జిబిషన్ అయిపోయింది. నేనైతే ఇంటికి పోతున్నా. Don't forget to like, share and subscribe. Thank you for watching. Let's meet in next vlog. Okay, bye.